నమస్తే, welcome to A B N Indian Kitchen. నేను శ్రావణి. జీ తెలుగులో వచ్చే జగదాత్రి సీరియల్ ఫేమ్ నీలిమ అయితే ప్రెసెంట్ నాతో ఉన్నారు. తనతో మాట్లాడి దసరా నవరాత్రికి తనకున్న అనుబంధం, అలాగే ఈరోజు మన కోసం ఏ రెసిపీ చేయబోతున్నారో కనుక్కుందాం. నమస్తే నీలిమ గారు, ముందుగా మీకు దసరా నవరాత్రి శుభాకాంక్షలు.
నమస్తే అండి. అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు మీకు కూడా.
Thank you.
దద్దోజనానికి రైస్ ఏంటంటే నార్మల్గా కాకుండా కొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాలన్నమాట. కొంచెం అట్లా నోట్లో కరిగిపోయేలాగా వేసుకోవాలి కాబట్టి ఒక టూ ఎక్స్ట్రా విజిల్స్ పెట్టుకుందాం.
తినగానే గొంతు ఓకే.
సో రైస్ అయితే వాష్ చేసేసుకొని ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. వైట్ రైస్ చేసుకోవాలి మంచి దద్దోజనానికి.
సో అప్పటి వరకు దద్దోజనానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్పేస్తారా?
ఓ బియ్యం, పెరుగు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, సాల్ట్, కొత్తిమీర, జీడిపప్పు, దానిమ్మ గింజలు, ఆయిల్.
ఓకే, రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోతుంది, okay
అయిపోవచ్చింది రైస్ కూడా. So కొంచెం ఇదేంటంటే దద్దోజనానికి మరీ వేడిగా కాకుండా కొంచెం చల్లారాలి, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం తాలింపు వేసుకోవాలన్నమాట. సో బియ్యాన్ని అయితే మంచిగా మనం ఎక్కువ విజిల్స్ వేసి కొంచెం మెత్తగా ఉడికించేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం స్టార్ట్ చేసేద్దాం.
ఓకే, సో ప్రసాదాలలో మీ ఫేవరెట్ ఏంటి?
నాకు యాక్చువల్లీ daddojanam అంటే చాలా ఇష్టం.
అయితే ఇది ఇంకా సూపర్గా వస్తుంది. అయితే
అవును, స్టార్ట్ చేసేద్దామా?
చేసేద్దాం.
సో ఫస్ట్ అయితే ఇది మనం మరీ ఎక్కువ హీట్ ఉండకూడదు, చెప్పాను కదా ఆల్రెడీ, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా ఉన్న దాంట్లో మనం పెరుగు కలుపుకుంటాం అనమాట.
ఓకే,
సో ఒక one and half cup of why రైస్కి ఒక కప్ పెరుగు.
చిన్నప్పుడు మీరు ఎలా ఉండేవాళ్ళు? అల్లరి చేసేవాళ్ళ లేకపోతే సైలెంటా, బాబులాగా అల్లరి అల్లరి?
యాక్చువల్గా నేను చాలా సాల్ట్ వేస్తున్నా ఇందులోని, కొంచెం ఇందులో లైట్గా సరిపడా ఉప్పు వేసేసుకొని కలుపుకుందాము.
ఓకే.
చిన్నప్పుడు అంటే నేను చాలా చాలా గుడ్ గర్ల్, అంటే దీని గురించి చెప్పట్లేదు, ఈవెన్ మా మదర్ని అడిగినా చెప్తారు. అంటే నాటీ పర్సన్స్ అంతా మా తమ్ముడు, మా చెల్లి.
ఓకే,
నేనైతే మటుకు చాలా కామ్, ఎందుకంటే ఇంటికి నేనే పెద్దదాన్ని కాబట్టి.
వాళ్ళందరినీ భయ భయపెట్టేయటం, బెదిరించటం.
అలా ఏం లేదు, మొత్తం మా ఇంట్లో సీన్ రివర్స్ అండి.
ఓకే.
నన్నే భయపెట్టే వాళ్ళ వాళ్ళంతా. నన్ను నేను అసలు చాలా కాము. మమ్మీ ఎప్పుడు అంటుంటేవారు అనమాట, నీలిమని ఒక పక్కన కూర్చోపెడితే అలానే ఉంటుంది, అసలు పెంచిన ఫీలింగే లేదు, నీ నిన్ను పెంచిన ఫీలింగే లేదు అని చెప్పి మా అమ్మ అంటుంది.
అంటే మీకంటే ఎక్కువ అల్లరిని వాళ్ళని చూసారు కాబట్టి అలా అనిపించింది అనుకుంటా.
చూసాను కాబట్టి. అవును అవును.
ఓకే. సో హాబీస్ ఏంటి?
చాలా కామ్ గోయింగ్.
మీరు ఖాళీ సమయంలో ఇంకేం చేస్తూ ఉంటారు?
ఇంతకుముందు హాబీస్ వేరే, ఇప్పుడు హాబీస్ వేరే.
ఓకే. అంటే ఈ ప్రొఫెషన్‌కి వచ్చిన తర్వాత మీకు టైం దొరకటం, అది ఉండటమే ఎక్కువ.
అవును. అవును.
సో మీరు ఈ ప్రొఫెషన్‌కి రాకముందుకు మీ పర్సనల్ టైంని ఎలా గడిపేవాళ్ళు?
హ్మ్. ప్రొఫెషనల్‌కి రాకముందంటే మోస్ట్‌లీ నేను మా బాబుతోనే ఎక్కువ ఉండేవా దాన్ని.
హ్మ్.
ఎందుకంటే వాడు బాగా బేబీగా ఉన్నప్పుడు ఫుల్ టైమ్ మదర్ ఉండేదాన్ననమాట.
ఓకే.
అంటే నేను డిసైడ్ చేసుకున్నా.
హ్మ్.
కొన్ని ఒక వాడికి ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు నేను ఏ పని చేయకూడదు.
హ్మ్.
ఎందుకంటే కంప్లీట్‌గా ఆ మదర్‌హుడ్‌ని ఎంజాయ్ చేయాలని డిసైడ్ చేసుకొని ఏ వర్క్ చేయకుండా కంప్లీట్ ఎంజాయ్ చేశా మదర్‌హుడ్‌ని.
ఓకే.
<chuckles> హ్మ్.
ఫస్ట్ మీరు షూట్‌కెళ్ళేటప్పుడు అప్పుడు మిస్ అయ్యారా? అంటే అన్ని రోజులు అక్కడే బాబుతో ఉండి ఇంకా
అవును. చాలా మిస్ అయిన రోజులున్నాయి. అండ్ స్టార్టింగ్ డేస్‌లో అయితే ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే రోజంతా గదా! ఏ హోల్ డే నేను వాడిని వదిలేసి ఉండడం అండ్ చిన్న పిల్లోడు టైంకి తింటూ వేరే వాళ్ళకి అప్పజెప్పడం, వాళ్ళు పెడుతున్నారా లేదా?
హ్మ్.
తింటున్నాడా లేదా?
ఇంకంతే.
<chuckles>
తల్లి ప్రేమ ఇంకా అది ఎమోషనల్ అయిపోతారు.
ఆ! కష్టం. <chuckles>
ఓకే. సో మీ నిక్‌నేమ్ ఏంటి? ఇంట్లో మిమ్మల్ని ఏమని పిలుస్తారు? సార్.
సార్
<laughs>
సార్ అయితే ఫస్ట్‌లో పండు అని పిలిచేవారు. ఇప్పుడు బేబీ అని పిలుస్తున్నారు.
ఓకే.
అంటే జనరల్‌గా అం- మిగతా వాళ్ళందరూ నీలు అని పిలుస్తారు.
ఓహో! హుహు.
<giggles> నీలు, నీలు అని పిలుస్తారు.
ఇంకా క్లోజ్డ్ పీపుల్ నీలు. ఇంకా సార్ మాత్రమే స్పెషల్ రిజర్వ్డ్.
అవును. <chuckles>
<chuckles> ఓకే. మీ చిన్నతనంలో మీరెలా ఉండేవాళ్ళు? అంటే మొత్తం స్కూలింగ్.
యాక్చువల్లీ మా నా చైల్డ్‌హుడ్ నా చైల్డ్‌హుడ్ అంతా కూడా మేము వైజాగ్‌లో ఉండేవాళ్ళం.
హ్మ్.
సో, అక్కడ ఒక కాలనీలోని ఆహ్, సిబ్లింగ్స్ అందరూ ఉండేవాళ్ళనమాట.
ఓకే.
అందరి ఇళ్ళల్లో దగ్గర దగ్గరలో అదే కాలనీలో.
హ్మ్. ఓకే.
సో, హాలిడేస్ వస్తే మటుకు ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం.
హ్మ్.
మామూలుగా కాదు ఇంకా. కోతి కొమ్మచ్చులు, చెట్లెక్కి దూకడాలు, గోడలు దూకడాలు, వెనకాతల వాటర్ ట్యాంక్‌లో దూకడాలు.
<chuckles> ఓకే. అమ్మో! ఇన్ని అల్లర్లా?
<laughs> చాలా చేసాం చిన్నప్పుడు.
మరి ఎడ్యుకేషన్ ఎలా ఉండేది మీది? అంటే ఇంత
నేను అంత టాప్ స్టూడెంట్‌ని కాదండి. యావరేజ్ స్టూడెంట్‌ని మాత్రమే.
<chuckles> ఓకే.
నాకిచ్చిన సబ్జెక్ట్‌లు పాస్ అయితే చాలనుకునే టైప్ అన్నమాట.
ఓకే.
యావరేజ్.
ఎప్పుడైనా ఇట్లా కాపీ కొట్టి దొరకటం అలాంటివి?
ఏయ్! తప్పు తప్పు. నేనెప్పుడు కాపీ కొట్టలేదమ్మా.
అవునా?
కాపీ కొట్టుంటే ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ వచ్చేది. కాపీ కొట్టలేదు కాబట్టి యావరేజ్ స్టూడెంట్‌గా మిగిలిపోయాను.
ఓహ్! ఓకే.
<laughs>
ఒకవేళ అంటే క్లాస్ బంక్ కొట్టి దొరికిపోయి లేకపోతే మీరు చేసిన నాటి వల్ల స్కూల్లో నుండి పేరెంట్స్‌కి కాలొచ్చి అలాంటివేమైనా?
హ్మ్. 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 నాకు గుర్తున్నంత వరకు నేను నాటీ థింగ్స్ ఏం చేయలేదు.
స్కూల్లో అంతా గుడ్ గర్ల్ లాగా.
Good girl, very calm.
హ్మ్.
Even మా ప్రిన్సిపల్ సారు, మా ప్రిన్సిపల్ మే మేడమ్ కూడా ఇప్పటికీ నాకు టచ్‌లో ఉన్నారు.
హ్మ్. ఓకే.
వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. "అసలు నీకు నోట్లోంచే మాటలొచ్చేవి కాదు. ఇంత కామ్ ఉన్నావు.
ఇప్పుడు ఉన్నారా?
ఇప్పుడు ఓ వాగుతున్నావు, యాక్టింగ్ చేస్తున్నావు. అది కూడా విలన్ యాక్టింగ్" అని షాక్ అవుతూ ఉంటారనమాట వాళ్ళు గూడా.
<chuckles> అంటే జనరల్‌గా ఏదైనా రోలొచ్చినప్పుడు హీరోయిన్ రోల్ కావాలి, కొంచెం పాజిటివ్ రోలే కావాలని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు.
అవును. అవును.
మళ్ళీ మీరు ఎందుకు నెగిటివ్ రోల్ని చూ చూస్ చేసుకున్నారు?
నెగెటివ్ రోల్‌కి ఎక్కువగా యాక్టింగ్ స్కోప్ ఉంటుంది. అంటే కాంపాక్ట్ అవ్వక్కర్లేదు.
ఓకే.
యాక్టింగ్ మీద ఉన్న ప్యాషన్ వల్ల నేను నెగెటివ్ రోల్స్ సెలెక్ట్ చేసుకున్నా.
ఓకే.
యాక్చువల్‌గా నిజంగా చెప్పాలి అంటే నేనేం సెలెక్ట్ చేసుకోలే. నాకు నెగెటివ్ రోల్ బావుంటదని మన ఆహ్, ప్రవీణ గారు నాకు ఆ క్యారెక్టర్ ఇవ్వడం వల్ల సో, అట్లా అట్లా నేను కూడా బిల్డప్ చేసుకొని చేశా.
ఓకే. <laughs> మీరు ఫస్ట్ అనుకున్నప్పుడు చేయగలుగుతా అని అనుకున్నారా నెగటివ్ రోల్?
అస్సలు అనుకోలే. వన్ పర్సెంట్ కూడా నేను అనుకోలే. నేను చెయ్యలేను అని ఆహ్, స్టార్టింగ్ షెడ్యూల్‌లోనే నేను ఇంటికొచ్చి హ్యాండ్స్ అప్. నా వల్ల కాదు. నేనింక చెయ్యను.
ఓకే.
ఆహ్, ఇంక నేను ఇదంతా మనకు సెట్ అవ్వదు. ఇండస్ట్రీ ఇదంతా సెట్ అవ్వదు. ఉదయం నుంచి రాత్రి వరకు పిల్లాడిని వదిలేసి ఇంత వ ఆహ్, అంటే మనం సెట్‌లో కూడా ఎవ్రీ మినిట్ యాక్టివ్‌గా ఉండాలి.
ఓకే.
అలర్ట్‌గా ఉండాలి.
ఇట్లా అయిపోగానే
అట్లా రిలా ఆ! రిలాక్స్ అవ్వడానికి లేదు. ఎందుకంటే కాస్ట్యూమ్ చేంజ్ చెప్తారు. నెక్స్ట్ సీన్‌కి రెడీ అవ్వాలి. నెక్స్ట్ సీన్ ఏముంటది? అది ఎలా ఆహ్, యాక్ట్ చేయాలి? అండ్ లైటింగ్స్ అన్నీ చూసుకుంటారు. కెమెరా రోల్ అవ్వగానే యాక్షన్ చెప్తారు. యాక్షన్ చెప్పగానే ఇట్లా రెడీగా ఉండాలి.
కోపం లేదా అవన్నీ తెచ్చుకోవాలి ఒకటేసరి.
ఆ! అవన్నీ తెచ్చుకోవాలి. హ్మ్. హ్మ్.
ఓకే.
సో, హోల్ డే అస్సలు రిలాక్స్ అనేది ఉండదనమాట. సో, అవన్నీ చూసి నేను స్టార్టింగ్‌లో అయితే అమ్మా! ఇది మన వల్ల కాదు. ఇది అయ్యే పనులా ఇవన్నీ అయ్యే పనులా కనిపించట్లేదు అనుకున్నాను.
ఓకే. హ్మ్. <laughs> అప్పుడు అలా లో టైంలో ఎవరు మీకు సపోర్ట్ సపోర్టివ్‌గా ఉండి ఇది మీరు చేయగలుగుతారు, చేస్తారు అని మీకు?
మా హస్బెండ్ అండి. నా హస్బెండ్ చెప్పారనమాట.
ఓకే. హ్మ్.
సో, ఆహ్, లేదు ఛాలెంజింగ్‌గా తీసుకొని చెయ్యి. అట్లా ఏం లేదు.
హ్మ్.
నువ్వు చేయగలవు ఖచ్చితంగా. ఆహ్, చిన్నప్పటి నుంచి ఉన్న నా ఇదేంటంటే అంటే ఎట్లా చెప్పాలో నాకు తెలీదు.
హ్మ్.
ఏదన్నా ఒక పని స్టార్ట్ చేశాను అంటే అది ఖచ్చితంగా చెయ్యాలి అని ఒక ఛాలెంజ్‌గా తీసుకుంటాను. Not only acting, ఏదన్నా, ఏదైనా ఒక కుకింగ్ అవ్వనివ్వండి, లేకపోతే ఏదైనా ఒక జాబ్ అవ్వనివ్వండి, ఏదన్నా సరే ఖచ్చితంగా అది ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా చేయాలని ఛాలెంజింగ్‌గా తీసుకొని చేస్తాను.
హ్మ్. ఏదైనా. హ్మ్. హ్మ్. అవునా? ఓకే.
ఎక్కువ పెరుగేసుకొని, కలుపుకొని రెడీ చేసేసుకున్నామనమాట. And ఇది కొంతసేపు అట్లా పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు ఇందులోని మనం తాలింపు వేసేసుకుందాం.
wow!
సో, ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసేసుకుందాం.
మీరు మంచిగా ప్రొఫెషనల్ కుక్ అయిపోయి ఒక యూట్యూబ్ ఛానెల్‌లో Cooking Shows కూడా చేసుకోవచ్చు పార్ట్ టైమ్‌గా.
<chuckles> నేను నా ఛానెల్‌లో ఆల్రెడీ చేస్తున్నాను. మంచి కుకింగ్ అవన్నీ బా చేస్తాను నేను.
ఓకే. ఓకే.
సో, ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ ఎక్కుతది.
హ్మ్.
యాహ్! ఆయిల్.
మీరు ఫస్ట్ వంటకం చేసి అది డిజాస్టర్ అయిందా?
హ్మ్.
లేకపోతే బావుందా?
నేను నా ఫ మిమ్మ మిమ్మల్ని క్వెషన్ కూడా కంప్లీట్ చేయనివ్వట్లేదు నేను.
<laughs> అంటే మీకు ఆన్సర్ తెలిసిపోతుంది ఒకవేళ చెప్పేసేయాలి అని.
సారీ. అంటే నాకు అర్థమైపోయి నేనే క్వెషన్ ఆపేసాను. సారీ.
ఓకే.
యాక్చువల్లీ నేను ఫస్ట్ వంట చేసింది నేను నా సిక్స్త్ క్లాస్‌లో చిన్నప్పుడు.
హుహు.
అప్పుడు నాకు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆలు ఫ్రై అంటే చాలా ఇష్టం. మీలో కూడా చాలా మంది ఫేవరెట్ ఉంటది.
హుహు.
ఆలు ఫ్రై.
వావ్!
వావ్!
చపాతీలో ఇంకా తింటే
హ్మ్. చాలా బావుంటది. సో, యెస్ ఫస్ట్ వచ్చేసి మనం ఆవాలు.
తర్వాత జీలకర్ర.
ఓకే.
అంటే రైస్ బట్టి క్వాంటిటీ బట్టి వేసుకోవాలి.
హ్మ్.
నేనైతే ఒక్కొక్క స్పూన్ వేస్తున్నాను ఆ రైస్ క్వాంటిటీకి.
హ్మ్.
కొంచెం మినప్పప్పు. ఈ మినప్పప్పు మీరు స్కిప్ చేసుకోవచ్చు కావాలనుకుంటే, బట్ నేను వేస్తున్నా, బాగుంటుంది టేస్ట్ మినప్పప్పు.
ఓకే.
సో ఒక స్పూన్ శనగపప్పు. ఇవన్నీ కొంచెం దోరగా ఫ్రై అయితే తాలింపు బాగుంటుంది. ఆ తర్వాత మిగతా వేసుకుందాం.
నెగెటివ్ కాకుండా మళ్ళీ మీకు పాజిటివ్ రోల్
I hope వస్తే బాగుందని అనుకుంటున్నాను ఇప్పుడు, ఎందుకంటే నాకు కొంచెం యాక్టింగ్ మీద కొంచెం తెలిసింది అని అనుకుంటున్నాను నాకు కూడా.
అలాంటివి వస్తుంటే? హ్మ్. హ్మ్. <chuckles>
సో నెగిటివ్ అయితే ఇచ్చేసాను అని అనుకుంటున్నా, బట్ పాజిటివ్ అయితే చేస్తా.
అంటే నెగెటివ్‌లో ఆల్రెడీ దూసుకెళ్ళిపోతున్నారు కాబట్టి, ఇప్పుడు ప్రెజెంట్ లీడింగ్ యాక్ట్రెస్ లాగా మెయిన్ రోల్ ఇచ్చేసి హీరోయిన్ లాగా చేయమంటేసే పాజిటివ్‌గా.
<laughs> లీడ్ రోల్స్ వచ్చాయండి, బట్ నేనే వద్దనుకుంటున్నాను లీడ్ రోల్స్.
హ్మ్. అవునా?
ఎందుకంటే లీడ్ రోల్స్కి పాపం హీరో హీరోయిన్స్కి ఏమవుతుందంటే ఫుల్ ప్రెషర్ ఉంటుంది, ఫుల్ వర్క్ ఉంటుంది, హెవీ వర్క్ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
నేను అంత వర్క్ చేసి మళ్ళీ ఇంట్లో బాబుని చూసుకొని, హస్బెండ్ చూసుకొని, ఇల్లు చూసుకొని ఇదంతా చేయడం కష్టం. ఒక బ్యాచిలర్గా ఉండుంటే ఖచ్చితంగా నేను చేసుండేదాన్ని, బట్ హీరోయిన్గా చేయాలంటే డెడికేటెడ్గా, అంటే ఇంకా ఎక్కువ టైం నేను ఇన్వెస్ట్ చేయాలన్నమాట.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడైతే ఒక షెడ్యూల్కి ఒక ఫైవ్ డేస్ అలా వస్తుంది నాకు డేట్స్.
హ్మ్.
హీరోయిన్ అయితే కంప్లీట్ షెడ్యూల్ మొత్తం ఉంటారు కదా, సో అన్ని డేట్స్ అంటే నేను ఇంకా ఫ్యామిలీకి టైం ఇవ్వలేను, అందుకనే చెయ్యట్లా.
హ్మ్. ఓకే. ఇప్పుడు మొత్తం ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు మీరు?
టూ ప్రాజెక్ట్స్ చేస్తున్నాను,
ఓకే. సో, అటు టూ వీక్స్, ఇటు two weeks full full packed.
full packed.
So, అందులోనే సగం టైం అయిపోతుంది.
అవును.
సో, మూవీస్ చూసారా అని అడగచ్చా అయితే?
ఆ, నేను
ఎందుకంటే అంత బిజీ షెడ్యూల్‌లో.
చూస్తాం చూస్తాం మ్యాక్సిమం.
ఓకే.
అంటే రేపు షూటింగ్ లేదంటే ఈరోజు నైట్ షోకి వెళ్ళిపోవడం అట్లా చూస్తా, ఖచ్చితంగా చూస్తా మూవీస్.
హ్మ్. ఓకే. ఫ్రెండ్స్, మంచి గ్యాంగ్.
ఫ్రెండ్స్ ఉన్నారు, గ్యాంగ్ ఉంది, మా గ్యాంగ్ ఉంది, చక్కగా అందరం కలిసి టైం స్పెండ్ చేస్తాము.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇంట్లో ఇట్లా ఏదైనా కిటీ పార్టీస్ అట్లా చేస్తాము.
Kitty parties.
రీసెంట్గానే మా ఇంట్లో జరిగింది స్మాల్ కిటీ పార్టీ అనమాట.
ఓకే. మీరు ప్రొడక్షన్ హౌస్‌కి మీరు ఫుడ్ తీసుకొని వెళ్ళినప్పుడు ప్రొడక్షన్ హౌస్‌లో వాళ్ళు ఎవరైనా టేస్ట్ చేసి చాలా బాగుంది, నెక్స్ట్ టైమ్ ఇది ఇలా తీసుకురండి అలాంటివి ఏమైనా చెప్పేవాళ్ళా? <laughs>
పాపం నేనైతే ఎప్పుడు వాళ్ళకి ఏం నేను చేసి తీసుకెళ్ళలేదు ఇప్పటి వరకు.
అవునా?
లేదు,
అంటే జనరల్‌గా తి ఆహ్, మీరు టిఫిన్ ఎలా తీసుకొని వెళ్తారు మరి లంచ్ బాక్సెస్ అవన్నీ?
నేను అన్ని ఇంట్లోంచి ప్యాక్ చేసేసుకుంటా, ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళిపోతా.
హ్మ్.
ఎందుకంటే రెగ్యులర్ బేసిస్లో బయట ఫుడ్ అంత పడదు కదా మనకి, అందుకనే ఇంట్లో ఫుడ్డే ప్రిఫర్ చేస్తాను.
హ్మ్. అందుకే ఇంట్లో ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి అని.
ఉండండి.
<chuckles> సో, చూస్తున్నారు కదా శాంపుల్.
ఎస్.
<chuckles> సో
<laughs> సో ఇదైతే ఫ్రై అయిపోయింది దూరగా.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకుందాము.
ఇందులో మనం కొంచెం ఎండుమిర్చి, యాక్చువల్‌గా ఇంకొంచెం కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు ఎండుమిర్చి.
ఓకే.
నేను చాలా తక్కువ వేస్తున్నాను.
హ్మ్. ఓకే.
ఇంట్లో టేస్ట్ అంటే ఇంట్లో వాళ్ళు ఎలా తింటారో దానికి తగ్గట్టుగా అన్నమాట.
హ్మ్.
ఒకవేళ మీ ఇంట్లో ఎక్కువ స్పైసీగా తింటే ఎక్కువ రెడ్ చిల్లీస్ వేసుకోండి.
హ్మ్.
అండ్ హ్మ్.
మీరు మీడియాకొచ్చేటప్పుడు అంటే యాక్టింగ్ స్కూల్‌కెళ్ళాలి అని అంటారు గదా! మీరు యాక్టింగ్ ఎక్కడ నేర్చుకున్నారు?
నేను యాక్టింగ్ ఎక్కడ నేర్చుకోలేదండి.
హ్మ్. ఫుల్ ఫోకస్డ్‌గా చేస్తున్నారు.
అంటే అలా అలవాటయిపోయింది మరి. జాగ్రత్తగా నీట్‌గా.
హ్మ్.
సో, యెస్, కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిపోతే మనం పోపు వేసేసుకోవచ్చు. నా యాక్టింగ్ అంతా నేను సెట్స్‌లోనే నేర్చుకున్నానండి. నేనేం యాక్టింగ్ స్కూల్‌కి అట్లా వెళ్ళి నేర్చుకున్నదేం లేదు.
హ్మ్.
నేను నా కో యాక్టర్స్‌ని చూసి, మూవీస్ చూసి, సీరియల్స్ చూసి అట్లా నేర్చుకున్నదే కానీ ఇట్లా యాక్టింగ్ స్కూల్‌కంటూ పర్టిక్యులర్‌గా ఏం వెళ్ళలేదు.
ఓకే. హ్మ్. ఓకే. ఇంకా ఎలాంటి కాంప్లిమెంట్స్ వింటుంటారు బయటికెళ్ళినప్పుడు?
ఆహ్, ఎక్కువగా అయితే ఇట్లా యాక్టింగ్ గురించే నాది ఎక్కువ వింటాను.
హ్మ్.
అండ్ ఎక్కువగా నా కాస్ట్యూమ్స్ గురించి వింటాను.
ఓకే.
<chuckles>
మీరు మా మీ కాస్ట్యూమ్స్ అన్నీ ఎలా అరేంజ్ చేసుకుంటారు అదంతా?
అదంతా ఒక సెపరేట్ గదే ఉంది మా ఇంట్లో.
<laughs>
<laughs> సెపరేట్ ఒక రూమ్ డెడికేటెడ్ to my కాస్ట్యూమ్స్.
అంటే జనరల్‌గా, జనరల్‌గా అమ్మాయిలంటేనే రెడీ అవుతూ ఉంటారు.
అవును.
ఫుల్‌గా బట్టలు ఎన్ని ఉన్నా కూడా సరిపోవు.
అవును.
అలాంటిది మీరు స్క్రీన్ మీద ఎవ్రీ డే కనిపిస్తూనే ఉంటారు. అలాంటప్పుడు మీకు కాస్ట్యూమ్స్ ఎలా? ఏంటి అసలు? అవన్నీ ఎలా పెట్టుకుంటారు? అవన్నీ ఎలా అరేంజ్ చేసుకుంటారు టైంకి?
నేనైతే దేనికి దానికి శారీస్, దానికి తగ్గ బ్లౌజెస్, డ్రెసెస్ అన్నీ విడిగా ఆర్గనైజ్ చేసుకుంటాను.
హ్మ్.
నాకేంటంటే చిన్నప్పటి నుంచి ఇట్లా ఆర్గనైజింగ్‌గా ఉండడం చాలా ఇష్టం అన్నమాట.
ఓకే.
అంటే లాంగ్ రన్‌లో ఎక్కువ టైం పట్టదు. ఒక్కసారి ఆర్గనైజ్ చేసేసుకుంటే చాలా ఈజీగా ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేదైనా సడెన్‌గా ఒక షూట్ లేకపోతే ఆ!
అంటే ఓసీడీ టైపా?
లే లే లేదు.
ఆహా!
ఓసీడీ అలా ఏం లేదులెండి గానీ ఆర్గనైజింగ్‌గా ఉంటే ఇష్టం.
<laughs> ఓకే.
హ్మ్. సో, అయితే మనకిక్కడికి తాలింపు అయిపోయింది. అండ్ ఈ లోపల మనం చక్కగా జీడిపప్పు నేతిలో వేయించుకొని పైన అలా వేసుకుంటే ఆహా!
హ్మ్. ఆహాహా!
ఆ రుచే వేరు. So, ఇది మనకి
okay. అంటే జనరల్‌గా ఇట్లా ఇలాంటి ఎక్స్‌ప్రెషన్స్ ఫుడీస్‌కే వస్తూ ఉంటది.
<chuckles>
ఆహా! తినేద్దాం, తినేద్దాం అని.
తినేద్దాం. అయ్యో రామ! ఫస్ట్ మనం అమ్మవారికి పెట్టాలండి.
ఓకే.
అమ్మవారికి కూడా టేస్టీగా చేయాలి కదా పాపం.
అమ్మవారు టేస్ట్ చేసాక ఇంకా అద్భుతంగా అవుతుంది.
ఇంకా అద్భుతంగా ఉంటుంది కదా!
కదా!
యాక్చువల్‌గా prasadalu అన్నీ టేస్ట్ ఉంటాయి. ఎట్లా చేసినా టేస్ట్ ఉంటాయి.
హ్మ్.
టేస్ట్ చూడకుండా చేస్తాం కదా! అయినా కూడా టేస్ట్ ఉంటాయి. ఎందుకంటే అమ్మవారు టేస్ట్ చేస్తారు కాబట్టి మనకు ఆ టేస్ట్ వస్తది.
అమ్మవారి దగ్గర
సో, ఇక్కడ నెయ్యి మంచిగా వేడెక్కింది.
ఓకే.
క్యాష్యూస్.
అద్దిరిపోద్ది. అలా పై పైన అట్లా గార్నిష్ చేసుకుంటే సూపర్ ఉంటది.
అంతేనా?
అంతే.
ఇంకా చెప్పాక తగ్గేదేలే, తినేటమే.
తగ్గేదేలే తినడానికా?
<laughs> ఇలా వేసుకోండి.
మీకు వంటలొచ్చా?
నాకు రాదే.
<laughs>
ఎందుకంటే నేను ఇక్కడ బయటనే ఉంటాను కాబట్టి డాడ్ లిటిల్ లిటిల్ ప్రిన్సెస్ అని చెప్పేసుకొని ఇంట్లో ఏమీ చేయకుండా అలా తప్పించుకొని తిరుగుతున్నాను.
హ్మ్. ఓహ్! ఓకే. పర్లేదులెండి. ఇంకా టైముంది.
ఆ, చాలా టైం ఉంది. సో ఇప్పుడు కాలంలో యూట్యూబ్ ఓపెన్ చేస్తే సరిపోతుంది. సో రకరకాల వంటలు వచ్చేస్తాయి.
అంతే కదా! అవును.
సో మంచిగా మనకి ఏది ఈజీగా అనిపిస్తే అది తీసుకొని చేసేయటమే.
చేసేయడం.
అప్పుడు ఇంకా ఎక్కువ టైం పట్టదు. వాళ్ళు కూడా ఇప్పుడు ఈజీ టెక్నిక్స్ ఇస్తున్నారు. రెండు నిమిషాల్లో మీ ఇంట్లో ఉన్న రైస్తో రైస్తో ఏమైనా చేసుకుందాం అనుకుంటున్నారా, చూసేయండి అని అంటారు.
<chuckles> ఇన్‌స్టంట్‌గా. ఆ! అవును.
సో అప్పుడు మనకి
చూసారా యూట్యూబ్ వల్ల ఎన్ని యూజెసో.
డిజిటల్ ప్లాట్ఫామ్ వచ్చాక మంచి అందరికీ వంటలు రాని వాళ్ళకి కానీ, ఏదైనా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి, కొత్తగా ఏమైనా చేయాలనుకున్న వాళ్ళకైతే యూట్యూబ్ ఒక మంచి ప్లాట్ఫామ్
మీకు మంచి స్మెల్ వస్తుందా?
మంచిగా వస్తుంది.
హ్మ్. నెయ్యి అట్లా మంచి స్మెల్ వస్తుంది.
ఓకే, నేనైతే అమ్మవారి దగ్గర తొందరగా పెట్టేసి ప్రసాదాన్ని తినేసేయాలి అని అనుకుంటున్నాను.
<laughs> సో, లైట్‌గా దోరగా వేయించాను. ఇది రెడీ అయిపోయింది.
ఓకే,
ఇప్పుడు మనం చక్కగా ఆ దద్దోజనంలోని అన్నీ మిక్స్ చేసేసుకుందాం.
టండడాయ్.
Yes. Ready. So, ఇందులో మనం అన్నీ మిక్స్ చేసుకుందాం. తాలింపు వేసుకున్నవన్నీ ఇందులో కలిపేసుకుంటున్నాం. ఇది మిక్స్ చేసాక అప్పుడు లాస్ట్‌లో క్యాష్యూ కలుపుకుందాము గార్నిషింగ్‌కి.
ఓకే,
యాక్చువల్లీ ఇలానే చాలా బాగుంది కదా చూడ్డానికి.
కానీ కలుపుకోవాలి.
అన్నీ నేనే పొగుడుకుంటున్నాను. మీరు నన్నేం పొగడట్లేదు తెలుసా?
మీరు బాగున్నారు కదా, మిమ్మల్ని చూస్తూ అలా ఆగిపోయాను.
ఓహ్! Thank you.
అంటే సీరియల్లో కంటే డైరెక్ట్గా మిమ్మల్ని చూస్తే చాలా బాగున్నారు.
అవును. నిజంగానే ఆఫ్ కెమెరాలో కూడా చాలా సార్లు చెప్పారు. బయట చాలా బాగున్నారు, చాలా బాగున్నారని.
బయట హీరోయిన్ మెటీరియల్, సీరియల్ దగ్గర రాగానే కొంచెం నెగిటివ్ రోల్లో ఉండేసరికి మనకు అంతగా కనిపించలేకపోతున్నారు.
<chuckles> హ్మ్. <chuckles>
కానీ ఒకవేళ మిమ్మల్ని ఇక్కడ ఇక్కడ చూసారనుకోండి, డైరెక్ట్ హీరోయిన్ అంతే.
<chuckles> Thank you. Thank you so much.
So అందుకే పొగడట్లేదు. అక్కడ ఆఫ్ the కెమెరాలో పొగిడేసేసరికి ఇక్కడ మాటలు రావట్లేదు. మిమ్మల్ని చూస్తున్నాను, ఏంటి అసలు మేకప్ వేసారా లేకపోతే ఇలా ఎలా మెయింటైన్ చేశాను.
Oh! ఏసాను. ఏసాను. మరి అన్ని అబద్దాలైతే నేను ఆడను.
<laughs>
మేకప్ ఏసాను బానే పర్వాలేదు.
ఓకే, అంటే అంత సీరియల్లో ఉన్నట్టు కనిపించకుండా చాలా.
ఆ సీరియల్ అన్ సీరియల్ మేకప్ వేరు కదా! అది కొంచెం ఆ కెమెరాస్ వేరే కాబట్టి హెవీగా ఏస్తాము. ఇది మన ఇంట్లో నేచురల్‌గా చేసుకునేది కాబట్టి లైట్‌గా వేసాను.
ఓకే, బ్యూటీ టిప్ చెప్పండి. దసరా నవరాత్రి కాబట్టి ఆడవాళ్ళు చాలామంది చూస్తుంటారు కాబట్టి స్కిన్ కేర్ రొటీన్, బ్యూటీని ఎలా మెయింటైన్ చేయాలనేది ఒక టిప్ చెప్పేస్తే దానివల్ల ఆడియన్స్ కూడా ఆ టిప్ని ఫాలో అయిపోతుంటారు.
హ్మ్. హ్మ్. బ్యూటీ అంటే స్కిన్ గురించి అన్నారు కాబట్టి స్కిన్ అయితే మటుకు ఖచ్చితంగా మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ ఈ రెండు ఉంటే సార్ట్.
ఓకే,
ఇంకేమీ అవసరం లేదు. జస్ట్ ఫేస్ వాష్ చేసుకున్నామా, మాయిశ్చరైజర్ రాసుకున్నామా, సన్ స్క్రీన్ పెట్టుకున్నామా, అంతే. ఇంతకు మించిన రొటీన్ ఏమి ఉండదండి.
అంతే.
నేనైతే అదే చేస్తా. అంతకు మించి సిరమ్స్, గిరమ్స్ అవి ఏం వాడను నేను కూడా.
ఓకే, So natural beauty.
హ్మ్. ఎందుకంటే అందరూ అందరూ అందగత్తెలేనండి. మీరు చూడండి ఎంత బాగున్నారు వాళ్ళు, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు.
<chuckles> Yeah! సో అక్కడ ఉన్న వాళ్ళందరూ లక్ష్మీదేవులు.
అందరు లక్ష్మీదేవులు ఎంత బాగున్నారు, న్యాచురల్ బ్యూటీస్.
<chuckles>
సో ఎస్, ఇందులో అయితే మనం మంచిగా అన్ని మిక్స్ చేసేసుకున్నాము.
ఓకే.
ఇంకా ఫైనల్గా మనం జీడిపప్పు వేసేసుకుందాం చక్కగా. మనం క్యాష్యూస్ నేను ఎక్కువ వేసానని ఫీల్ అవ్వకండి, తినే వాళ్ళు ఉన్నారు కాబట్టి వేసాను, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి.
Okay.
అండ్ దీని మీద లైట్గా అట్లా కొత్తిమీర గార్నిష్ చేస్తున్నా. చూసారా, చూడ్డానికి ఎంత టెంప్టింగ్గా వేస్తా. అండ్ లాస్ట్లో ఈ Finishing touch pomegranate.
Finishing touch. Okay.
So ఇది కూడా చాలా బాగుంటుంది,
నార్మల్‌గా పెరుగన్నము లేదా పెరుగులో తినేటప్పుడు చప్పగా అనిపిస్తది. ఇది కొంచెం స్వీట్, కొంచెం హాట్ అలా పొమగ్రనేట్ ఏసుకుంటే కలర్‌ఫుల్‌గా కూడా కనిపిస్తది.
హాట్ అండ్ ఆరోగ్యానికి మంచిది.
చూసారా? అలా ఫుడ్‌లో మంచి మంచి ఇంగ్రీడియెంట్స్‌ని యాడ్ చేసుకుంటుంటే అలా అందంగా కనిపిస్తూ ఉంటారనమాట.
చాలామంది నన్ను అడుగుతారు ఎలా మెయింటైన్ చేస్తున్నారు, మీ డైట్ ఏం చేస్తారు అని.
హ్మ్.
నేనేమీ మెయింటైన్ చేయను, ఉన్న ఫుడ్లోనే గుడ్ ఫుడ్ తింటాను అంతే.
ఓకే. ఇ ఇంట్లో ఫుడ్ తింటూ గుడ్ ఫుడ్ తింటే ఇంకా అందానికి, ఆరోగ్యానికి పెట్టింది పేరు.
సో మన daddojanam రెడీ అయిపోయింది అమ్మవారికి. సో నైవేద్యం పెట్టేసి టేస్ట్ చేద్దాం.
ఓకే.
సో ఎస్, నేనైతే నైవేద్యాలు పెట్టి తీసుకొచ్చేసాను.
ఓకే.
ఇప్పుడు టేస్టింగ్ టైం.
వావ్! నేనైతే చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నానయితే. <chuckles>
సో టేస్ట్ చేద్దాం. ఫస్ట్ గారెలు టేస్ట్ చేద్దాం. ఫస్ట్ హాట్, తర్వాత స్వీట్.
స్వీట్. ఓకే.
చిన్న చిన్న చిట్టి గారెలు వేసా.
ఓకే. బావుంది. తొన్ మంచిగా ఉడికింది కదా!
Very nice.
నాకు ఆ daddojanam మీద పడింది. ఎప్పుడెప్పుడు తినాలా? అది అంత కలర్‌ఫుల్‌గా
అంటే చూడ్డానికి అంత కలర్ఫుల్గా ఉంది కదా,
చట్నీ లేకుండానే అలా స్నాక్స్ తింటున్నట్టు ఫీలింగ్ వచ్చేసింది.
కానీ చట్నీతో ఇంకా బాగుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు నెక్స్ట్ daddojanam టేస్టింగ్ టైమ్. నాకైతే అది కలర్ హ్మ్.
నువ్వు చాలా ఎక్సైటెడ్గా ఉన్నావు కదా,
అది కలర్‌ఫుల్‌ని డిస్టర్బ్ కాకుండా తీసిందయితే.
కానీ డిస్టర్బ్ చేస్తేనే టేస్ట్ వస్తుంది.
అవునా? ఓకే. నాకు ఈ కలర్‌ఫుల్ గ్రీన్, రెడ్ అక్కడ
అవును, బట్ ఇదంతా మిక్స్ చేసుకుంటేనే అన్ని ఫ్లేవర్స్ అలా నోట్లో అలా తెలుస్తుంది అనమాట.
ఓకే.
జీడిపప్పులు నీకే కదా, నాకు కూడా రావాలి కదా.
హ్మ్. మీరు జీడిపప్పు ఫ్యానా?
నేను జీడిపప్పు ఫ్యాన్,
నేనిలా వంటలు చేస్తుంటేనే ఇలా తినేదాన్ని. కానీ ఇది ప్రసాదం కాబట్టి ఇంకా ఓకే.
అందుకనే కలిపారు.
చేసేంత వరకు సరే ఓకే అనుకున్నా. లేకపోతే ఇలా మాట్లాడుతూ ఏంటండి విశేషాలు? ఓకే. మరి ఇంకేంటి విశేషాలు?
అయితే చాలా కంట్రోల్ చేసుకున్నాను అనమాట.
హ్మ్. చాలా కంట్రోల్ చేసుకున్నాను. ఎందుకంటే అది ప్రసాదం. సో, దేవుడి దగ్గర పెట్టిన తర్వాతే మనం టేస్ట్ చేయాలి అని చెప్పేసి సో, అట్లా.
అవును,
సో, దేవుడి దగ్గర పెట్టేశారు కాబట్టి ఇంకా అద్భుతంగా వచ్చేస్తుంది నాకు తెలిసి.
ఎస్.
సో ఒక ఒక స్పూన్ చాలా.
లేదు, ఫుల్ బౌలే.
ఊరికే ఏడిపిస్తున్నా.
అరే ఫుడ్కి చిన్నగా ఉండదు, చాలా పెద్దది. చూసారా కట్అవుట్.
చూసా.
సో కట్అవుట్ తగ్గట్టు మంచిగా తినాలి.
సో టేస్ట్ it. నేను కూడా తింటా, నాకు కూడా జీడిపప్పులు కావాలి.
ఓకే వేసేసుకోండి.
సో మన కెమెరామెన్స్ కూడా ఇద్దాం, పాపం వాళ్ళు కూడా మన కోసం అంత కష్టపడుతున్నారు.
ఓకే,
ఎస్, టేస్ట్ చేద్దాం.
ఫస్ట్ అయితే ఇంకా అమ్మవారిని తలుచుకుని టేస్ట్ చేసేద్దాం. చాలా అంటే చాలా బాగుంది.
నాకైతే అదిరిపోయింది. వావ్, నేనే ఇంత బాగా చేశానా? గ్రేట్.
మీరు ఎంత బాగా చేస్తారంటే ఇది అయిపోద్ది.
అందులో ఆక
జనరల్గా ఆపోజిట్ వాళ్ళని చూస్తే తెలిసిపోతుంది వీళ్ళు ఇష్టంగా తింటున్నారా లేదా నార్మల్గా తింటున్నారా అనేది తెలిసిపోతుంది.
అవును అవును,
మనం టేస్టింగ్ ఏం చేయట్లేదు, మంచిగా కడుపు నిండా మన ప్రసాదమే.
తినేస్తున్నా.
ఓకే,
డన్, సూపర్.
మీరు నాకంటే ఫాస్ట్గా తినేసారుగా.
అంటే నేను ప్రసాదం చేయకముందు ఏం తినకుండా ప్రసాదం పెట్టాను కదా, అందుకు ఆకలి కూడా ఉంది.
అండ్ నేను ఫాస్టింగ్తో ఉన్నాను.
అవునా? ఓకే ఓకే. నేను కూడా ఫాస్టింగ్తో అమ్మవారికి నైవేద్యం పెట్టినంత వరకు ఏం తినం కాబట్టి, సో ఆకలితో ఉన్నాం అండ్ టేస్టీగా కూడా ఉంది కాబట్టి హ్యాపీగా తిన్నాను. ఇంకో బౌల్ కావాలా?
తప్పకుండా
చూసారా ఎట్లా టెంప్ట్ అవుతుందో దద్దోజనానికి.
మొత్తం ఇదంతా నేనే అవగొట్టేస్తాను.
అవగొట్టేస్తావా? ఓకే, thank you పొగిడినందుకు.
మంచిగా ఉంది, చాలా బాగుంది.
అండ్ నిజంగానే చాలా బాగా కుదిరింది. అంటే మేము రెగ్యులర్గా చేసేదానికన్నా ప్రసాదం అని అనుకొని చేస్తే మటుకు అసలు ఎక్సలెంట్ కుదురుతుంది.
చూసారా, నా బౌల్ అయితే అయిపోయింది. సో ఇక్కడ పెద్ద క్వాంటిటీలో బౌల్ ఉంది, అది కూడా నేనే కంప్లీట్ చేసేస్తాను. అంత సూపర్గా కుదిరింది. అమ్మవారి దగ్గర పెట్టినందుకు అది ఇంకా అద్భుతంగా మారిపోయింది. సో thank you Neelima గారు, మా కోసం ఇంత టేస్టీ టేస్టీ ఫుడ్ చేసి పెట్టారు, అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మాకు ఇచ్చారు. So thank you so much.
Yeah, thank you so much అండి ఏబిఎన్ వాళ్ళకి కూడా.
మీకు ఓకే,
ఎందుకంటే మా ఇంటి వరకు వచ్చి నేను చేసుకున్న prasadalu టేస్ట్ చేసి బాగుంది అని చెప్పి మీరు ఇంత శ్రమ తీసుకున్నందుకు, ఇంత టైం ఇచ్చినందుకు కూడా ఏబిఎన్ వాళ్ళకి thank you so much.
మీకు మంచి మంచి ఆపర్చునిటీస్ రావాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటున్నా.
Thank you, thank you so much.
Thank you. చూశారు కదా నీలిమ చేసిన daddojanam అలాగే గారెలు ఎంతో అద్భుతంగా వచ్చాయో. సో మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి A B N Indian Kitchen. Signing off.